ప్రభుత్వ రీసర్వే గత ప్రభుత్వ రీసర్వే అంతా కూడా తప్పులు తడకే, మంత్రి అనగాని సత్యప్రసాద్. కూటమి ప్రభుత్వం హయాంలో పూర్తి ఖచ్చితత్వంతో రీసర్వే టూ పాయింట్ ఓ చేపడుతున్నట్లు రెవెన్యూ శాఖ మంత్రి అనగాని సత్యప్రసాద్ తెలిపారు. ఇప్పటికే మూడు దశల్లో రెండు వేల తొంభై ఏడు గ్రామాల్లో రీసర్వే పూర్తయిందని, నాలుగో దశలో పదహారు వందల పదమూడు గ్రామాల్లో కొనసాగుతున్నట్లు వెల్లడించారు. రైతుల సంపూర్ణ భాగస్వామ్యంతో ఈ ప్రక్రియ నిర్వహిస్తున్నట్లు తెలిపారు. రీసర్వే కాలాన్ని తొంభై రోజుల నుంచి నూట నలభై మూడు రోజులకు పెంచామని చెప్పారు. గత ప్రభుత్వంలో చేపట్టిన రీసర్వే అంతా కూడా తప్పులు తడకగానే ఉందని ధ్వజమెత్తారు. ప్రజల నుంచి గత ప్రభుత్వం రీసర్వేపై ఏడున్నర లక్షల ఫిర్యాదులు అయితే అందాయని తెలిపారు. గత ప్రభుత్వం పాస్ పుస్తకాలపై ముద్రించిన క్యూఆర్ కోడ్లో రియల్ టైం డేటా కనపడడం లేదని విమర్శించారు. కూటమి ప్రభుత్వం క్యూఆర్ కోడ్లో రియల్ టైం డేటాతో పాటు నావిగేషన్ సిస్టమ్ను కూడా ఏర్పాటు చేసినట్లయితే పేర్కొన్నారన్నమాట. సో ఈ విధంగా ఆంధ్రప్రదేశ్లో ఉన్న ప్రతి భూమి సమస్యను కూడా పరిష్కరించి ప్రతి సమస్యను కూడా తీరుస్తా అంటే పరిష్కరిస్తా అని చెప్పేసి అయితే చెప్పారన్నమాట. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో.